నాకు భార్యవాణి దాసితనము
దాసితనం కాకుంటే నిన్ను సింహాసనం మీద కూర్చోబెట్టాలా?
అక్కా అక్కా మనోజసునకు భార్యవాణి దాసితనము చేయువాపుని. ఓ అక్కగారు,
ఆహా, ఏమిటి?
మహామంత్రి, ఇంతవరకు దాకా మా అక్క ఏమన్నది? యమధర్మరాజా నా మరిది, కొడుకులు కొడుకులని మురుస్తున్నది.
అవు
నా మరిదికి పుట్టినటువంటి వాళ్ళు కాదు యమధర్మరాజా నా మరిది, వాయుదేవుడా, ఇంద్రుడా, అశ్విని దేవతలా నా మరుదులు ఎవరని మా అక్క ఇంతవరకు అన్నది.
నోరారా
కానీ ఇందులో ఉన్నటువంటి రహస్యము మా అక్కకు తెలుసు, కానీ మాట కప్పి పెడుతున్నాను.
తెలుసు, కానీ పది మంది అట్లా ఇద్దరు పోవాలంటే అనాలి ఆ మాట.
ఎలా అంటే ఈ పట్టణము మొదలు పరిపాలించినటువంటి వారు మా బావనేమో సింహాసనం మీద కూర్చున్నాడు, నా భర్తనుడేమో రాజ్యం ఏలుతున్నాడు.
అవు ఆహా
రాజ్యమేల సమయమందున ఈ పట్టణంలోన మృగముల బాధ ఎక్కువై రైతులకు చాలా కష్టం వచ్చినారు.
అవు
మహాప్రభు మృగముల చేత మా పంటలల్లా పాడైపోతున్నాయంటే నా భర్తనుడు వేట మార్గం వెళ్ళినాడు.
వెళ్ళాడు.
వేట మార్గం వెళ్ళి మృగములన్నీ దుంచి వేస్తున్నాడు.
ఆహా
ఆ దుంచి వేసే సమయమందున
అవు
ఇద్దరు భార్యాభర్తలు రుషాదులు ఒక్క జింకల వలె వాళ్ళు మారు రూపం ధరించుకొని ప్రేమ చేసుకుంటున్నారు.
అవు ఆహా
మానవ రూపమున ప్రేమ చేసుకుంటే పట్టపగలు ఎందున దోషం ఉంటుందని వారు కోరిక తీర్చుకోవడానికి ఇద్దరు లేరు జింకలుగా మారి వాళ్ళు రద్దు చేసుకుంటున్నారు.
ఆహా
ఇవి కూడా మృగములే, వీటి ద్వారా సంతానం ఉత్పత్తి అయి మళ్ళీ ఎన్ని మృగములు పుడతాయి అని అందులో నా మొగలేడిని బాణం ఎక్కుపెట్టి చంపివేసినారు.
చంపాడు.
వాళ్ళు నిజ స్వరూపమైన దుర్మార్గుడా, మేము ఈ పట్టపగల ఎందున రుషాయులుగా మేము ఉండి రద్దు చేసుకుంటే మాకు పాప దోషములు కలుగుతాయని మేము ఒక జింకల వలె మారు రూపమును మేము ప్రేమ చేసుకుంటే నా భర్తను చంపివేసినారు.
ఆహా అవు
నా భర్త ఎప్పుడైతే నాతోని ప్రేమ చేయంగా చంపివేసినావు, నీవు నీ భార్య వద్ద పోతే నీ శిరస్సు పగిలి మరణింతుగా కానీ శాపం పెట్టి ఆమె మరణించింది.
ఆహా
నా భర్త చింతక్రాంతుడై భవనము తిరిగి వచ్చినాడు.
ఆహా
మృగముల బాధలు తొలగిపోయినాయి, ప్రజలెల్లా సంతోషపడుతున్నారు. మరి ప్రభువేంది ఏడ్చుకుంటూ వచ్చినాడు.
అవు ఆహా
మనోహర, ఏమిటయ్యా చింతక్రాంతుడవై భవనము చేరుకున్నావు, ఏమి జరిగినదంటే, అప్పుడు నాకు రుషాదులను తెలియక వాళ్ళు మారు రూపమున ప్రేమ చేసుకుంటే నిజముగా వీళ్ళు జింకలే జింకలే అని చంపినారు.
ఆహా అవు అవు
నేను నా భర్త మేము సంతోషముగా ఉండగా మమ్మల్ని ఎట్లా చంపినావు, నీ భార్య వద్దకు నువ్వు పోతే అలా నీవు శిరస్సు పగిలి మరణింతుగా కానీ శాపం పెట్టినారు.
అవు
మరి ఇంతవరకు నాకు సంతానం కాకపాయే, నాకు నా వంశమే నిర్వంశమవుతుంది ఎలా అని చాలా ఏడుస్తున్నాను.
అవు ఆహా
మరి అప్పుడు ఏడుస్తుండగా
ఆహా
నా భర్తకు నేను ఒక మాట చెప్పినాను. మనోహర, చిన్ననాడు దూర్వాస మహామునింద్రుడు మా తల్లిగారి భవనం వచ్చినాడు. అతని సేవలు నేను చేస్తుండగా నా సేవకు మెచ్చి భూదేవంతా ఓపిక కలిగి ఉన్నటువంటి దానవు, నీకు ఒక మంత్రోపదేశం చెప్తున్నాను. నీవు ఏది తలుసుకున్న ఆపద వేళలో కానీ ఎప్పుడైనా నీవు కోరిన కోరిక నెరవేరుతుందని దూర్వాస మహామునింద్రుడు నాకు ఈ మంత్రోపదేశం చెప్పినాడు అని చెప్పినాడు.
ఆహా
అప్పుడే ఆ మంత్రోపదేశం చేత మనం సంతానము కనుక్కుందామని చెప్పిన నా భర్త పాదములు మొక్కి నా భర్త ఐట తీసుకొని యమ ధర్మరాజును వేడుకున్నాను.
ఆహా
నీ అంత ధర్మం కలిగినటువంటి కుమారుడు నాకు కావాలని.
అవు
అప్పుడే ప్రత్యక్షమై కుంతీదేవి నీకు కుమారుని ప్రసాదిస్తున్నాను అన్నాడు.
అన్నాడు.
యమధర్మరాజు పుట్టినాడు.
ఆహా
అడు తర్వాత వాయుదేవుణ్ణి మొక్కినాడు. వాయుదేవుడు నాకు వరాన నా నడుపు రెండవ కుమారుడు అనగా భీమసేనుని ప్రసాదించినాడు.
అవు
అటు తర్వాత నీ అంత శౌర్యము అందము కలిగినటువంటి కుమారుడు కావాలని ఆ ఇంద్రుని వేడుకున్నాడు.
ఆహా
వేడుకోగానే నాకు అర్జునుని ప్రసాదించినాడు.
ఇచ్చాడు.
మరి నా చెల్లెలు ఎవరు? మాద్రి. నా భర్తకు మేమిద్దరం భార్యలు. మాద్రిదేవి అక్క, నీవు సంతానవంతురాలు అవుతున్నావు, మరి నేను గొడ్రాలు కానీ మిగిలిపోవన్నా? ఆ మంత్రోపదేశం నాకు చెప్పమని చెప్పగానే ఆ మంత్రోపదేశం మా చెల్లెలు చెప్పినారు.
ఆహా
ఆమె అశ్విని దేవతల సూర్యుని కుమారులు ఎవరంటే అశ్విని దేవతలు.
అవు
ఈ దేవతలకు వైద్యము చేసేటువంటి వారు. అటువంటి అశ్విని దేవతల వేడుకుంటే ఇద్దరు కుమారులు పుట్టినారు, నకుల సహదేవుడు.
ఇరువురు.
ఆ విధముగా ఐదుగురు సంతానము మాకు కలిగినారు.
ఆహా
ఆ సమయంలో నా ఏమి జరిగినాదంటే మాద్రి నదీ తీరం ఎందున స్నానం చేస్తున్నారు.
చేస్తున్నాడు.
నా భర్తలు అదే మార్గం నుండి వెళుతున్నారు.
ఆహా
ఆ ఆమె ఒంటి పైన నూనె పోగు లేకుండా నగ్నత్వంగా స్నానం చేస్తున్నారు.
ఆహా
ఆ అమ్మాయిని చూసి తామము వ్యామోహము ఆపుకోలేక మాద్రిని ప్రేమ చేసినాడు.
అవును ఆహా
ఎప్పుడైతే ప్రేమలోన ఈయన కోరిక కలిగి ప్రేమ చేస్తున్నాడో శిరస్సు పగిలి మరణించినాడు. నా భర్త మరణించినాడు.
శిరసు వలిగి మా మరణించాడు.
అప్పుడు మా చెల్లెలు ఏమన్నదంటే, అక్క నా వల్ల భర్త మరణించిపోయాడు కాబట్టి నేను భర్తతోని సజీవ దహనమై మరణిస్తాను, మా ఇద్దరిని కాల్చి దహనం చేయండి, నా కుమారులు ఇద్దరు నీ కుమారులు ముగ్గురు కలిపి ఐదుగురు పంచపాండవులని లోకానికెల్లా ప్రచురణ చేయమని చెప్పినాడు.
ఆహా చెప్పాడు చెప్పాడు మరణించాడు.
నా సంతానమేమో వారాన్ని కనుక్కున్నటువంటి సంతానము నా సంతానం.
ఆహా
మరి మా అక్క సంతానం తెలుసునా?
తెలియదు.
మా అక్క సంతానము నూరుగురు కుమారుడు.
నూరుగురు
నూరుగురు అంటే ఒక్క మనిషికి ఆయువు ఎంత? వంద సంవత్సరాలు.
వందలు
ఒక్క కానుక కనాలంటే తొమ్మిది నెలలను పోయాలి.
నియమే.
ఇలా వంద మందికి తొమ్మిది సంవత్సరాలు పోతే కానీ ముసలాలు ఎక్కడ ఉన్నదా?
ముసళ్ళు అయిపోయినా సచ్చేది, ఇంకా పడుతుందా లేక గట్టి ఉన్నది అది
మా అక్క కడుపార నవమాసములు మోసి కొడుకులు కనలేదు.
కానీ ఎట్లా?
అని అట్లా అంటే నాకు మొదలు ధర్మరాజు పుట్టినాడు.
ఆహా
పుట్టగానే మా రాజవంశంలో ఏముందంటే ఎవరికి మొదలు సంతానం జరుగుతుందో వారికే ఈ రాజ్య పట్టాభిషేకం కట్టాలి.
అవు ఆహా
నాకంటే చిన్నది మొదలు సంతానం కనుక్కున్నది, ఆ రాజ్యం వారి పాలవుతుందో ఏమని ఆమె మనసులో నా కుట్రత పన్నుకొని
అని చూడిగా
సంతానం నాకు ధర్మరాజు పుట్టినాడు.
ఆహా
రెండో వాడు భీమసేనుడు పుడుతున్నాడు.
అవు
రెండో సంతానం కూడా కలగబట్టాని ఈమె ఒక్క నెల తొమ్మిది నెలలు కాదు మోసింది, పదకొండు నెలలు మోసింది.
వాబ్బో నీ బర్రె గుర్రం వస్తుంది.
ఏది మోస్తుంది? గుర్రం కదా.
ఇది బర్రెతో గుర్ర గుర్రంతో సమానం ఉన్నట్టుంది.
మా అక్క సంతానము నాకు భీముడు పుట్టే సమయం అందున ఆ కొమ్ము చేత రోకలు పడుతున్న పొట్టపైన దుద్దుకున్నాను.
అవు
ఆ ముక్క ఆ పిండమనగా ముక్కలు ముక్కలైనాడు, ముక్క ముక్కలై కింద పడిపోయినాడు.
రక్త ఆహా
ఏమిటమ్మా నీవు సంతానము కనుక్కోవాలే గాని గిట్లా తొందరపడి ఎందుకు చేసుకున్నావని దూర్వాస మహామునీంద్రుడు వా తరువాత వశిష్ఠ మహర్షి వీరందరూ వచ్చినారు.
అవు
ఎందుకమ్మా ఇలా చేసుకోమంటే నీకు ఏమి కావాలంటే నాకు కొడుకు నా కొడుకు కావాలని వంద సార్లు అన్నది.
అన్నది
అప్పుడే కుమ్మరింటికి వెళ్ళి మరి పచ్చి కుండ తీసుకువచ్చి ఆ రక్తముద్దలనగా ఆ కుండలోన వేసి నూరుగురు కుమారులు కలిగింది.
ఉండదు. ఆహా ఉండాలో పుట్టింది.
పచ్చి కుండలో పుట్టిన కొడుకులు ఆమె కొడుకులు. ఒక్క బిడ్డను కన్నది కడుపార మోసి మా అక్క. మా అక్క సంతానం కన్నదంటే ఒక్క బిడ్డను కడుపార మోసి కన్నది.
ఆ వ్రతము సంగతి అయిపోయిందా లేదురా?
ఏ కానీ
నా కొడుకులేమో వరాన పుట్టినటువంటి వాళ్ళు నా కొడుకులు. నా భర్త యాజ్ఞ చేసుకుని వరాన కనుక్కున్నాను నేను. పచ్చి కుండలో పుట్టిన మా అక్క కొడుకు.
అవు ఇట్లా
మహామంత్రి, ఆ వైనం గురించి ఇన్ని దెబ్బలు పెట్టినా ఇంత దెబ్బలకు కూడా భరించుకోలేక తట్టుకోలేక అది మరి ఏమన్నది చెప్పు, వ్రతం చేస్తానన్నదా?
ఎంత యమధర్మరాజా నా మరి అన్నావు, వాయువాదేవుడు అన్నావు, మరి ఇంద్రుడా అన్నావు, అశ్విని దేవత అన్నావు.
కాదా మరి? మరి నా మరిది చచ్చిపోయినప్పుడు అది కొడుకులుగా అన్నది.
ఆ నూరు ఊరు కొడుకులు నువ్వు కరెక్ట్గా అన్నావా?
నూరుగురు కొడుకులు నేను కడుపు నిండా కడుక్కున్నా, నేను కనుక్కున్నా, నా కొడుకులు బంగారం ఏందనుకున్నావు?
పచ్చికుండలో పుట్టిన వాళ్ళు అంజముండ నీ కొడుకులు.
ఓ, ఈ సంగతి నీకెంత తెలుసు?
చెప్తే తెలుసు, నీకెట్లా తెలిసిందే?
నీకెంత తెలుసురా?
ఓ గడి బర్రె ముఖందానా, ఏ ఏ అనకు నువ్వు,
నీకు చూడు ఏం చేస్తున్నావు చూడు.
నీ బతుకుల మందు పోతు. పచ్చికుండల కన్నవే గంగెద్రోళంగా అన్నాడు అన్నావు రండ గంగెద్ర ముఖందానా.
ఈ రాజు నా మొగని చెప్తానంటే చూడుగా,
ఏ కాడేం చేస్తాడు గుడ్డి ముండ కొడుకు, వాడిని ఒక్క గుద్ది కాదు వాడినాడు నీ మొగడు.
నా మొగడు ఏం చేయలేడా?
ఇక నేనే అనుకో నీకు
అరే నీవేం చేస్తావురా?
బాబా, పెట్టుమంట పెడతా, నూకుమంట నూకుతా, తీయమంట తీస్తా, ఒత్తుమంటే వస్తాయా.
ఏం చేస్తావురా నువ్వు? ఏంటిది?
ఏయ్ అట్లంటే ఏమన్నట్రా?
పెట్టమంటే నేను ఎత్తి కింద మెత్త పెడతా.
ఓహో, నేను పడుకుంటప్పుడు నా తల కింద దిండు పెడతావు. ఆ నెక్స్ట్ తీయమంటే
తీయమంటే పరుపు తీస్తా.
ఓ పడుకొని లేచిపోయిన తర్వాత ఆ పరుపు తీసి అటు పక్క పెడతావు.
ఇక అవ్వా నూకుమంటే నూకుమంటిగా
ఆ ఇంకొకటి అమ్మో ఏంటిరా ఏంటిది అట్లంటే?
నూకుమంటే మన ఆకిలి నూకుతా.
నువ్వు అంటేనేమో పొద్దుగా లేచి చీపురు పట్టి ఆకిలి కొడతావా? ఇంకొకటి వచ్చింది చూడు, అదేంటిది?
ఒత్తుమంటే
అమ్మో అమ్మో
ఒత్తుమంటే ఇక ఒత్తుతా
ఏంటిదిరా వచ్చేది?
నీ కాళ్ళు.
అంటే నాకు కాలు బాగా నొస్తే నొవ్వ సాగితే ఆ కాలు వస్తావా?
తప్పనుకున్నా అవే గౌడి బర్రె ముఖం
నేను అది అనుకున్నా, వేరే అర్థం అనుకున్నా.
పచ్చికుండలో పుట్టిరా నీ కొడుకు.
ఆ మాట అన్నదా? ఇంకొక వార్నింగ్ ఇద్దాం. ఏ గుర్తే కలిగే ఈ మాట సత్యము, ఆ రోజులలో చేయము నిత్యము. ఆ రోజులలో చేయము. నీచురాలా, బుద్ధి లేదు. ఎవరు పడుతున్నావురా?
ఓ ముండరాలా
నేనా?
ముండా
నేను ముండరాలా?
నువ్వే,
అది అది ముండరాలే, నన్ను ముండరాలంటావేంట్రా?
నువ్వు ముండరాలివే.
నేను నేను ఎట్లా సంగతి చెప్పు.
మహామంత్రి, మా అక్క ప్రతి మాటకు ముండరాలు ముండరాలు అంటున్నారు.
గది చెప్పావురా
భర్త చనిపోయిన ముండరాలేమో నేను, నా భర్త చనిపోయాడు, నా ముండరాలంటే నాకేం చిన్నతనం కాదు.
నువ్వు. కాదు
భర్త చనిపోయిన ముండరాలను నేను,
మొగడు చచ్చిపోయి నువ్వు ముండరాలు అయినావు.
మొగడున్న ముండ మా అక్క, భర్త ఉండంగా
మొగడు చిత్రం ఉన్నది.
భర్త చనిపోయాడు, నేను నిజంగా ముండరాలని, కానీ భర్త ఉన్న ముండరాలు మా అక్క.
ఎట్లా బజారు ఒక పని చెప్పు.
భర్త ఉండంగానే ముండరాలు అయింది.
ఇప్పుడు పచ్చికుండలా పుట్టిండా అని చెప్పినావు, అది దీన్ని మంచిగానే చేసింది. ఇప్పుడు ఈ ముచ్చట కరెక్ట్ చెప్పావు.
ఈమె
ఊరికే ముండరాలు అంటుంది.
ఈమె తల్లి గారి కంటే గాంధార దేశం.
గాంధారి దేశం,
ఆ గాంధార మహారాజు కుమార్తె ఈమె గాంధారి దేవి.
గాంధారి
ఈమెకు నూరుగురు తమ్ములు, ఈమె పెద్దామి.
పుట్టింది, ఇదే పెద్ద దేశపుత్రుడు.
ఆ తండ్రి సంతానం ఈమె కలిగింది.
ఆహా
బిడ్డ చిన్నది, కొడుకులు పెద్దలు ఈమెకు, కానీ ఈమె పెద్దది అక్కడ, వీళ్ళ తమ్ములు చిన్నోళ్ళు.
అవు చిన్నోళ్ళు కానీ
అయితే ఈమె చదువుకున్నది, పెళ్ళిడికి వచ్చింది.
ఆహా
తండ్రి ఎవరికైనా పెళ్లి చేయాలని ఆలోచన ఉంటుంది కదా.
అవు
తండ్రి బ్రాహ్మణత్వంలో పిలిపించి మరి పెళ్లి సమయమున నా కుమార్తెకు పెళ్లి పెట్టాలి అని లగ్నము పత్రిక గురించి పిలిచినాడు.
పిలిచారు,
పిలవగానే ఆ పంచాంగంలో ఏమొచ్చిందంటే, ఈమెను ఎవరైతే పెళ్లి చేసుకుంటారో పెళ్లి చేసుకొని పోల్ దాట ముందుకే శిరస్సు పగిలి మరణిస్తాడని అని వచ్చింది.
వచ్చింది. ఈమెకే ఈమెకేమున్నది?
మొదటి భర్త తుడపామున్నది.
తొడపాము.
గట్ల రావాలి.
మొదటి భర్త మరణిస్తాడని వచ్చినది.
ఆహా
నా బిడ్డను ఒక మహారాజు కుమార్తెను ఎవరికి ఇవ్వాలి?
అంతే.
ఒకవేళ ఇస్తే ఏ మహారాజుకు కడుపు కొట్టాలని నేను, అది పద్ధతి కాదు.
అవు. ఆహా
ఒకవేళ నా బిడ్డ అల్లుడు చచ్చిపోయిన తర్వాత జీవిత కాలం అంతా విధవరాలుగానే ఉంటుంది.
అవు.
నా బిడ్డకు లగ్గం చేసే అదృష్టం నాకు లేదా అని తండ్రి ఏడుస్తున్నాడు.
ఆహా
ఏడుస్తుంటే నీలాంటి జ్ఞానము కలిగినటువంటి మంత్రీశ్వరుడు ఏమన్నాడంటే, మహారాజా వరులకు తెలియకుండా ఈమె లగ్గం చేయాలి అని అన్నాడు.
లోప లోపలి.
లగ్గం చేయాలంటే పెదవి దాటితే పృథివీ దాటుతుంది.
అవు
ఒక్కసారి పెదవి దాటుతుంటే లోకమంతా ఇప్పుడు అర్థమైపోతుంది.
అవు.
నేను ఎలా దాచుకోవాలంటే అట్లా కాదు, ఎవరికి తెలియకుండా గొర్రె పొడులు తీసుకొచ్చి ఇంటిలోనే లగ్గం చేయాలని చెప్పినాడు. ఏ
మీరు చేసుకుంటే ఇదే జరుగుతుంది.
గొర్రె పోడలు తీసుకొచ్చి ఎవరికి తెలియకుండా బ్రాహ్మణుడు, మంత్రి, మహారాజు, మహారాణి, ఈమె మా అక్క గొర్రె పోడలు తీసుకొచ్చి ఈమెకు లగ్గం చేసింది.
వీళ్ళకే తెలుసు. చేసుకున్న మా పిల్లవాడిని చేసారు
లగ్గం చేసి తలంబ్రాల కింద పడి ఈమె పోలు కూడా దాటలేదు, అప్పుడే శిరస్సు పగిలి మరణించింది.
గొర్రె పొడి
కానీ ఏదైనా కానీ మొదటిదే మోక్షము కదా.
మొదట ఫస్ట్
సంతానమైన, ధనమైన, సుట్టరికమైన, భర్త అయినా మొదటిదే మోక్షం అంటారు.
ఫస్ట్ మొగడే కరెక్ట్. ఆవు ఆవు.
కాబట్టి మొదటి మొగుడు మరణించిండు, తర్వాత మా బావ శ్రీమ.
ఈ గుడ్డోని ఓ గట్లని చెప్పబోతే రావను
ఇప్పుడు నేనా నిజమైన ముండరాలు మా అక్కరా?
మీ అక్కనే.
భర్త లేని ముండరాలు నేను నిజమే, భర్త ఉన్న ముండరాలు మా అక్క.
ఇక జరను పట్టుకున్నా. అబ్బా
మహామంత్రి ఏమైందిరా?
ఓ ముండరాలా,
రే నేను ఉండగా ఎట్లయితరా? నాకు భర్త ఉన్నాడు మహారాజు, ధృతరాష్ట్ర మహారాజు ఉన్నాడు, వారి భార్యను నేను గాంధారి దేవుడు ఉన్నాను.
ఓ ముండ
నాకేం కొద్దిగా నా భర్త లేడా? నేను ఎట్లా ఉండరాలు అయితే?
ఎందుకు కొడుతున్నావు ముండలు?
నేను ఎట్లయితే రా చెప్పు.
ఏయ్ ఒరగను,
ఉర్రకి అంటే ఏంద్రా?
నీ మొగడు నీ మొగడు గొర్రె పోతు
నా మొగుడు గొర్రె పోడేలా.
గొర్రె.
ఆ సంగతి నీకెట్లా తెలుసు?
నా నువ్వు ఇవాళకేమన్నది? నువ్వేమో ఆడిగొర్రెవు, వాడే మొగ గొర్రె నీ మొగడు.
నాకు మునుముందుగాల
కోళ్ళ చచ్చిపోయింది నీ మొగడు.
అది
ఎందుకే నీకు బుద్ధి లేదు, గుణం లేదే
గొర్రె కోడలతో నాకు పెళ్లి చేసారు.
చేసేది.
తర్వాత ధృతరాష్ట్ర మహారాజుతో నేను కసురు చేసిరా.
నువ్వు ముండరాలు పోయి ఆమె ముండరాలు అంటున్నావు రండా.
అంటే అది అది చనిపోక ముందుకే మేము నీళ్ళ గాడికి నేను గాజులు తీసేసిరా, నాకేమో బొట్టు బొట్టు తీసేసిరా, లేకుంటే నాకు ఈ ఎర్ర చీర తీసేసి తెల్ల చీర నాకు కట్టించారు అనుకుంటున్నావా?
ఈ ఫస్ట్ ఆవిడే
వెంటనే అది అటు తాళి తాళి ఇట్లా మోపిందో లేదో అట్లా అయిపోయింది. తర్వాత రాజు నుంచి పెళ్లి చేశారు. ఈయన ముత్తయ్య అప్పుడు ఏమంటారు వాళ్ళు ఎట్లయితారా
ఇగో ఇప్పుడారి కాట ఇదేం పెడితే ఇంకెనక పోయి ఇడిచేసుకున్నది అది అడగండి. ఓ రండా, నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడక ఫస్ట్ మోడే మోక్షము.
ఏంట్రా?
గొర్రె కోడలే కోళ్ళ చచ్చింది, నీ మొగడు చచ్చింది, నువ్వు ఉండవు.
అరే ఇంతమంది నేను అనకురా.
మరి అట్లా అనద్దు అంటే నేను చెప్పినట్టు అంటావు.
ఇగో నా వైనము నాకు ఏమని చెప్పిరా మర్యాద కొద్ది.
మహామంత్రి, పెద్ద నోట మాట అనరాదు, చిన్న నోట పడరాదు.
అనరాదు.
మా అక్క ఎంతగానో దెబ్బలు కొట్టినా పడ్డా, అనరాని మాటలు అన్నా పడ్డా.
పాటలు
కానీ ఇక మొత్తానికి నేను పడుతూ ఉంటే కదా
ఇప్పుడు ఊరుకుండదు, అది కొడతానే ఉంటుంది. గౌడి బర్రె పరిసడు పరిస్థితి లంచం
ఇగో
మా అక్కకు ఒక్కసారన్నా ఎదురు సమాధానం చెప్తేనే ఆజ్ఞలు ఉంటుంది.
ఒక్క మాట ఒక్క మాట చెప్తా, సుధావాక్యము. కలికి ఈ మాట సత్యము. దాసితనం ఒక్క నెల కాదు, రెండు నెలలు కాదు, ఆరు నెలలు లెక్క పెట్టి నా వైనం నాకు ఇవ్వకుంటే ఆరు నెలలు దాసితనం చేపిస్తా.
ఓ అక్క చాలు పోవే పంతము సరసీరు
అయిందా?
అదిగో అరే ఓరి మంత్రి
లక్షణతో తాను పోవే సరసీరు హాసినతో తాను పోవే పంతము
నన్ను చేస్తావా? చెప్తా నీ సంగతి. అరే మంత్రి ఇటారా
ధనములు
ఆగు, అది నన్ను నెట్టేస్తుందిరా.
చాలు ధనములు
దాని నాట్యం చూడు, దాని అహంకారం చూడు.
రాని రాని
ఈవేళ ఓ అక్క
ఏమిటి ఏమిటి అవ్వా చూసినావా? నాదేమైనా తప్పున్నదా?
దా
ఏ ఆగురా, బంద్ చేయి, బంద్ చేయాలి.
గంగేదా దా
ఏంటిరా అడిగాను, వీడు ఏం చేస్తాడు?
నిన్న పంటిరువా రాయే గంగేద్ర ముఖం
ఇక నా మొగనికి చెప్తా నేను.
ఏ గుడ్డి కూడా గాడేం చేస్తారా గుడ్డోడు?
వీళ్ళు అంటే నా మొగడు గుడ్డివాడే కానీ నా మొగనికి అన్ని సైరులు ఎరికే వాళ్ళకు.
నేనున్నా ఎట్లా
ఎవరేం మాట్లాడుతారు, ఎవరేమంటారు, అన్ని రాజ్యభారం. ఆయన ఎప్పుడు చూసినా చెమటలు వస్తాయి కానీ తప్ప ఆయనకి ఏం రాదు.
వాని విడాకులు చేపించుకో,
ఎందుకురా మరి నా దిక్కెవరు?
నేనున్నా నీకు.
నీ నాశనం గాను.
చాలు పో పోవే పంతము. ఓ సరసీరు యాక్షి, ఎందుకు వరుతున్నావు?
ఆహా,
వెళ్ళవే వెళ్ళు.
ఆగా చూసినావా?
ఓర్రకే ఓలాంజదానా.
అరే ఏమంటారు ఓరి పాడుకోవు, నేనేమన్నారా నేను?
అయ్యో వాడు కావాలంటున్నా లంజముండా
అరే ఎవరిని అంటున్నావురా?
కాదు, అక్కడ తిడుతున్నా నేర్పుతున్నా.
ఓహో అక్కడ తిట్టుమంటున్నావా?
ఆ నువ్వు అతను లంజ చూసేది నోటు చూసు అట్లను అట్లను
నేను అట్లానల్లా? అరే ఎవరనరా? ఓహో దాన్ని నేను అట్లానల్లా?
అట్లంటే నీకు భయపడిపోతుంది
ఎవరాకేమన్నారు? దాన్ని నేను ఏమైనా జోలికి వచ్చిందా? నేనేమైనా అంటున్నా?
అన్నరా?
ఓ నేను సంసారి, నేను అక్కడ నువ్వు మర్యాద ఇస్తా అన్నది. ఇప్పుడు నా మెడ మీద కర్ర పెట్టి బయటకు దొబ్బేస్తుంది అది.
సంసారి సన్నగులిగి
ఇప్పుడు నేను ఎంత నీట్గా ఉన్నా అది ఎట్లా ఎన్ని మాటలు అంటుందో, అది ఎట్లా అంటుందో చూసినావా?
ఎట్టెట్ట కళ్ళు గులిగి గట్టిగా ఓ లాంజవానా.
ఎట్లా అది? ఏ కుంతి, నా మాటకు ఎదురు చెప్పి నన్ను అంటావా? ఏలానికి బింకము ఇలా నాగర నీకు, ఏలానికి బింకము ఇలా నాగర నీకు, ఏలానికి బింకము ఏలా తనావేలా ఏలాగి బింకమ మాటలు ఎందుకే, ఈ పోకడ మాటలు ఎందుకే? నా తిరగ రాజ్యం ఉన్నదా, శ్రీమంతం ఉన్నదా, ధనం ఉన్నదా? అత్త దరిద్రులారా, తిందామన్న తిండి లేదు, కట్టుకుందామన్న వస్త్రం లేదు, ఏళ్ళమన్న రాజ్యం లేదు, కొడుకులో దగ్గర ఇదో దగ్గర, ఇంకా దీని ఇంకా దీనికి ధనమంతం శ్రీమంతం ఉన్నదని విర్రవీగి పోకడ మాటలు పలికి ఇంకా నీకేంటి అక్క వెళ్ళే అంటుంది ఇది.
అన్నదా నేను
దీనికి ఇంత బింకం మాటలు ఎందుకు దీనికి?
అన్నవా వెళ్ళే గట్ల అంటారవా?
అవును,
వెళ్ళవే వెళ్ళు.
నేనెందుకు వెళ్తానే, నా వైనం నాకు ఇస్తేనే వెళ్తా.
అట్లా అనకవ్వా. ఇగో అట్లా అనుకున్నాను.
మరి ఎట్లా
వెళ్ళేమో లాంజదానాను అంటే అప్పుడు దానికి అర్థమవుతుంది.
మంచి మాటతో అర్థం కాదు కదా.
కాదు లాంజదానికి ఏం సంగతి
అరే నీ నీ నీకేంద్రా, నీకేం రోగం రా?
ఆమె నానత్త ఓ లాంజదానా అని అను అనే లాంజదానను
అట్లనన్నా అంటే దాన్ని అన్నదా నేను?
ఓ అక్క మించి కోపించి నన్ను కాచి దాస్యము చేయించదవ చాలు పోవే సంసారం. చాలు
ఆహా, ఏమంటివే? చాలు చాలు.
మించి నన్ను కాచి దాస్యము చేయించుతారంటావా? వెళ్ళు వెళ్ళు.
ఆరు నెలలు లెక్క పెట్టి నా వైనం నాకు ఇస్తేనేమో సరి, నేను ఆరు నెలలు లెక్క పెట్టి నా ఇంటిలోన దాచితనం చేపిస్తాయిగా, అంతేనా?
గంతే ఆగవా?
కానీ నాతోని ఆ కానీ నాతోని ఆ కానీ నాతోని నేను
ఆగే ఆగే ఆగే.
నిన్ను నిన్ను ఎట్లా చేస్తావు చూడు. ఆరు నెలలు ఆరు నెలలు లెక్క పెట్టి ఆరు నెలలు ఆరు నెలలు ఆరు నెలలు.
వా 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 ఓ ఓ ఓ నేను ఉరికనే నొత్తి కాదులే బాబా, నడమల పోయిన లెక్క ఈ దెబ్బలే అవ్వా. దాని కొట్టురాయే గౌరి బరి లెక్క పరిస్థితి కాపురమంగళిక లంచం ఉండదు.
అరే ఏమైందిరా? బాగా తిన్నావా?
అవ్వా
నడవత్తలేదా? సాధన ఎత్తలేదా?
నేను తిన్న తిన
శ్రీరాముల పొడి బాండవ గజ్జము బోనపాలతో బాగా తిన్నావు కదా,
నేను తిన్న తిండేది నరసాకు తెలుసు.
మధ్యలో నష్టం ఎట్లా వచ్చిందిరా?
ఆమెనే ఇస్తుంది మనకు కైకిలు.
ఓహో, ఆమెనే భోజనం పెడుతుందా?
మప్పులు ఎత్తున బియ్యం పెడుతుంది,
టిఫిన్ కూడా చేపిస్తుంది,
టిఫిన్ల కాడికి పోమంటే తెలగా తప్పించుకొని పోతుంది. ఆ పైసలు ఇప్పుడు మనం పెడుతున్నాం, రేపు పొద్దున పెద్ద మనుషులు చెప్తా కానీ అయిపోయింది నా పని.
అంతేనా? అంతేనా? ఏ ఇస్తాలే, రేపు ఇస్తుంది, అట్లేం బాధపడదు.
ఒక
ఇగో ఇదిగో ఇదిగో అది అది ఏ మాటలైనా నా సాటి ఆరారు నాతోని వైనం చేసి ధర్మం కొద్దీ మరి అక్కగారి వైనం తెచ్చిన వైనం ఇస్తేనేమో సై. ఒకవేళ నా వైనం నాకు ఇయ్యను ఎడల ఆరు నెలలు లెక్క పెట్టి నా ఇంటిలోనే ఇది దాసితనం చేయాలిగా. ఇదే నా శపథం. సపదేది సపతి ఏ సపతి ఎందుకేరా?
ఒక్కలే నువ్వు ఎట్లా
నాదేమైనా తప్పు ఉంటే అందరితో అనిపి నాతో వీళ్ళందరితో అనిపి నాదేమైనా తప్పు ఉంటే నేను వైనం ఇచ్చినప్పుడు నా వైనం నాకు ఇయ్యనా లేదా?
ఎవరు తప్పున్నదా లంజముడ ఎలగొట్టమంటావు?
యారాలు చిన్నదైతే నా పాలు చిన్నదైతుందా?
ఇదే నిన్నెవరు
నాతో సమానంగా పంచుకోలే అది.
ఎందుకు కోరుకునే కింది కాకి లెక్క
నా వైనం నాకు ఇస్తేనేమో నేనేమన్నా కొట్టను తిట్టను దాచితనం చేయమన్నా. నా వైనం నాకు ఇవ్వకుంటే నా ఇంటిలో నా నా కొడుకుల బట్టలు ఉండాలి, నా బట్టలు ఉండాలి, నా మొగని బట్టలు ఉండాలి. ఇంటిలోనే చీపురు పట్టి ఇట్లా ఊడ్చుకుంటా దాసితనం చేయాలి. ఆరు నెలలు, ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, నెల రోజులు కాదు, మూడు నెలలు కాదు, ఆరు నెలలు చేయాలి.
ఎవరు చేయాలి?
అది చేయాలి. లే కాదంట చూడు, నా వైనం నాకు ఇవ్వాలి.
చెడొచ్చిన దానికేమో చేర్లాం, మార్మనం వచ్చిన దానికేమో మాటలు.
అరే ఎవర్రా?
నీ మొగడు వచ్చాపాయ్ గొర్రె పోతు నీ మొగడు, మార్మానం ఆ గుడ్డోడికి పోయిన గుర్తు వస్తుంది.
నా గుడ్డి మహారాజు లేడా? నా రాజు లేడా?
వానికేమో పులుకు రోగం, నీకేమో అనుకున్న రోగం. పోయేమో పో రండ పో
ఇదిగో కుంతి, నా శబదము తప్పదు. నా వైనం తెల్లారి సరికి నా వైనం చేసి నాకు ఇస్తేనేమో సై, కాదంటావు చూడు. వైనం ఇయ్యకుంటే నీ కొడుకులు ఆ భూమిదేవి ఆకాశవేణి సాక్షిగా, నా నూరూరు కొడుకుల సాక్షిగా నీకు ఆరు నెలలు లెక్కబెట్టి నా ఇంటిలోన దాసితనం చేస్తా. ఇదే నా శపథము, తప్పదు తప్పదిగా. ఇక నేను వెళ్తున్నా. ఇక
ఓ సపరేట్ పోయే తీరుదానా
మహామంత్రి
ఏందా
మా అక్కగారు నా వద్దకు ఎందుకు వచ్చినట్టు, ఈ వాయినము నాకెందుకు ఇచ్చినట్టు అనరాని మాటలు మాట్లాడి నన్ను హేళనగా పలికినారు.
ఇది
ఇక ఏమి చేయదును?
ఏం చేసినా నీ కొడుకులో పెడతావు.
వనజాయతాక్ష శౌరి వనిత గాంధారి తులా కనిను వీనులా చూపియో కనికుల మణిగా కనిలో వీణములా బామాయిక ఎంతోకని పైనమిటు విచ్చేపుని నీటుగా నా వీలోలా ఎటులైనా నీవే. అయ్యో దైవమా, ఏమి చేయను?
వేరే అంగడి పోదామా? మంచిగా మంచిగా వేరే అంగడి.
కానీ మారో శీలా ఎటులైనా నీవే.